హాయ్, బిగ్ బాస్లో మీలో ఎంతమందికి వెళ్ళాలని ఆశ ఉందండి? ఎవరికి ఉండదు చెప్పండి. ఎవరైనా కానీ ఫేమస్ అవ్వాలని అనుకుంటారు కదా. సో మీలో ఎంతమంది బిగ్ బాస్కి అయితే అప్లై చేశారండి? నేనైతే ఒక వీడియో తీసి 3 మినిట్స్ వీడియో తీసి బిగ్ బాస్కి అయితే నేను మెయిల్ పంపించానండి. సో ఎప్పుడు కాల్ వస్తుందని వెయిట్ చేస్తున్నాం అనమాట. అఫ్కోర్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు, వాళ్ళతో పాటు నేను కూడా వెయిట్ చేస్తున్నాము. సో అదృష్టం అనేది మనకి తలుపు తట్టాలి కదా, అదృష్టం ఎవరికి వస్తుందనండి. అయినా మనకి బిగ్ బాస్లో అంటే నార్మల్ వాళ్ళని తీసుకుంటున్నారు, ఒక 7 మెంబర్స్ 8 మెంబర్స్ అని ఉంది. మనకి డైరెక్ట్గా నాగార్జున సార్ అయితే అనౌన్స్ కూడా చేశారు. ఆల్రెడీ 8వ తారీఖుకి డేట్ కూడా అయిపోయింది. సో ఇంకా మనం ఇప్పుడు అప్లై చేయాలనుకున్నా కానీ చేయలేమన్నమాట. సో బిగ్ బాస్కి వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళైతే ముందుగానే ప్రిపేర్ అయిపోయి త్వర త్వరగా పంపించే ఉంటారు. కొన్ని వేలు వచ్చి ఉంటాయి. ఆ వేలు వచ్చిన వీడియోస్లో వాళ్ళకి నచ్చి మెచ్చి వాళ్ళకి అలా తట్టి హార్ట్కి తట్టిన వీడియో ఎవరిదే ఇద్దానండి, ఎవరు అదృష్టవంతులు. నిజంగా వస్తే లక్కీయే కదా. ఎందుకంటే సామాన్యులకి మనకి అవకాశం అంటే నిరూపించుకోవటానికి మనం చాలా అవస్థలు పడాలని, పాపం చాలా అవస్థలు పడినా కానీ సంవత్సరాలు వాళ్ళకు కూడా సక్సెస్ రాని వాళ్ళు ఉంటారు. అలానే యూట్యూబ్ పెట్టి కూడా సక్సెస్ రాక సక్సెస్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళలో నేను కూడా ఒకదాన్ని. సో మరి బిగ్ బాస్కి వెళ్తే మనకి అన్ని బెనిఫిట్సే ఉంటాయి కదా. అక్కడ మనం కష్టపడాలండి, కష్టపడింది మనకి ఏది ఫలితం రాదన్నారు. బట్ కష్టపడాలని ఉన్నా కానీ అవకాశం అనేది మనకు రావాలి కదా. సో అవకాశం కోసం ఎంతోమంది వెయిట్ చేస్తున్నారండి. అందరూ కూడా కంపల్సరీగా అప్లై చేసే ఉంటారు. నేనైతే అప్లై చేశానండి. 3 మినిట్ వీడియో పెట్టేసి నేనైతే వాళ్ళు ఏదైతే పంపించారో దానికైతే నేను పంపించటం కూడా జరిగింది. సో చూద్దాం మనకి ఎవరు అదృష్టవంతులు, ఎవరు బిగ్ బాస్లోకి వెళ్ళేది. ఎందుకంటే సెలబ్రిటీస్ 7, నార్మల్ వాళ్ళు 7 అనేసి అన్నారు. బట్ మనకి ఎవ్రీ టైం చూస్తూనే ఉన్నాం కదా, 18 మెంబర్స్ కానీ 19 మెంబర్స్ కానీ తీసుకుంటారు. బట్ మనకి సామాన్యులకైతే ఇద్దరు ముగ్గురికి ఛాన్స్ ఇస్తారు. ఆ ఇద్దరు ముగ్గురులో ఎవరుంటారో చూడాలండి. సో ఏదేమైనా బిగ్ బాస్ ఛాన్స్ ఇస్తే మాత్రం ఎగిరి గంతేసి మొత్తం మనకి చాలా ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి కదా. బిగ్ బాస్ అంత ఈజీ గేమ్ తీసుకోరు కదా.
వాళ్ళు అన్నీ చెక్ చేసుకొని, అన్నీ చూసుకొని, అన్నీ చేసిన తర్వాతే బిగ్ బాస్ తీసుకుంటారు. సో మనకి బిగ్ బాస్లో అయితే చాలామంది సెలబ్రిటీస్, అట్లీస్ట్ ఈసారైనా మనకి తెలుగు వాళ్ళకి అవకాశం ఇస్తే బాగుండుద్దండి. ప్రతిసారి కూడా మనము బిగ్ బాస్కి 1 ఇయర్ వెయిట్ చేస్తామండి, మన తెలుగు షో కాబట్టి. తీరా ఈ బిగ్ బాస్ యాజమాన్యం ఏం చేసిద్ది, మొత్తం కన్నడ వాళ్ళని తీసుకొచ్చి పెట్టిద్ది. అదే కొంచెం బాధగా ఉండిద్దండి. ఎందుకంటే మన తెలుగు షో మన తెలుగు వాళ్ళకి ముందు ప్రిఫరెన్స్ ఇస్తే మిగతా వాళ్ళకి తర్వాత అండి. వాళ్ళకు ఒక ఇండస్ట్రీ ఉంది, వాళ్ళకి అక్కడ అవకాశాలు వస్తాయి. రాకపోతే మన తెలుగు వాళ్ళు ఎంతమంది అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారండి. మరి ఎక్కడో ఇప్పుడు టీవీ సీరియల్ చూసినా వాళ్ళే ఉంటారు, కన్నడ వాళ్ళే. టీవీ ప్రోగ్రామ్ చూసినా కన్నడ వాళ్ళే ఉంటారు. మరి ఎవరన్నా పెద్దవాళ్ళు కొంచెం కేర్ తీసుకొని మన తెలుగు వాళ్ళకి అవకాశం ఇవ్వండి. ఎందుకండి ఆ కన్నడ వాళ్ళు కాదు, వాళ్ళకి ఇండస్ట్రీ ఉంది కదా. వాళ్ళకి ఇండస్ట్రీ లేకపోతే సరేనమ్మా వాళ్ళకి ఇండస్ట్రీ లేదు కదా అని అనుకోవచ్చు. వాళ్ళకి ఒక ఇండస్ట్రీ ఉంది, అక్కడ అవకాశాలు వాళ్ళు తెలుగులో వచ్చినంత ఈజీగా వాళ్ళు అక్కడ కూడా తెచ్చుకోగలరు. వాళ్ళకి టాలెంట్ ఉంటే ఖచ్చితంగా ఆటోమేటిక్గా వచ్చేసిద్ది కదా. మరి మన తెలుగు వాళ్ళు 100%లో 60-70% కన్నడ వాళ్ళే ఉంటే మరి తెలుగు వాళ్ళు ఎక్కడ పోవాలండి? మన తెలుగు వాళ్ళని తమిళంలో తీసుకోరు, మన తెలుగు వాళ్ళని కన్నడలో తీసుకోరు, హిందీలో అయితే అసలుకి అటువైపు కూడా రానిరండి మన వాళ్ళని. మరి ఎందుకండి మన ఇండస్ట్రీ మరీ ఇంత దౌర్భాగ్యంగా తగలబడింది, అసలు అర్థం కావట్లేదు. అందరు కన్నడ వాళ్ళు, ఏ తెలుగు వాళ్ళు లేరా ఏంటి? తెలుగు వాళ్ళు అవకాశం ఇస్తే తెలుగు వాళ్ళు పార్టిసిపేట్ చేయలేరా? తీసుకొచ్చి పోయినసారి అయితే ఆ శోభా శెట్టిని వీళ్ళందరూ వాళ్ళ టాలెంట్ ఉంటే కన్నడలో నిరూపించుకుంటారు. వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ హైలైట్ చేసి వాళ్ళు ఏంటో ఈ దౌర్భాగ్యం మన ఇండస్ట్రీకి అసలు ఎప్పుడు మారుతారో ఏంటో. సరే పెద్ద సినిమాలంటే సరేలే, అది పెద్ద సినిమా కదా, బడ్జెట్లు ఎక్కువ ఉండిద్ది అనేసుకోవచ్చు. ఈ సీరియల్లో కూడా అలానే తగలబడిసేస్తారండి ఈ డైరెక్టర్లు, ప్రొడ్యూసర్స్. మరి ఏంటో ఆ కన్నడ వాళ్ళంటే ఏంటో మరి అర్థం కావట్లేదు. మరి తెలుగు వాళ్ళు యాక్ట్ చేయలేంది మరి కన్నడ వాళ్ళు ఏం యాక్ట్ చేస్తున్నారో కూడా తెలియట్లేదు. అదేమంటే వాళ్ళు ఏ క్యారెక్టర్ చేయమన్నా చేస్తారు, తెలుగు వాళ్ళు అలా చేయరని మొన్న ఒక ఫేమస్ టీవీ యాక్టర్ అంటున్నారు.
అవకాశాలు ఇస్తేనే కదా తెలిసేది వాళ్ళు యాక్ట్ చేస్తారో లేదో. ఎవరో ఒకళ్ళు ఇద్దరు వద్దనుకుంటున్నారని అందరు కూడా అలా అన్నారు కదా. ఏదేమైనా కానీ నేనైతే నిజంగా వెయిట్ చేస్తున్నానండి, బిగ్ బాస్ నుంచి నాకు కాల్ వస్తుందా కాల్ వస్తుందా అనేసి. అంటే ఆలోచించటంలో తప్పు లేదు కదండి, ఎందుకంటే మనం అప్లై చేసాం కాబట్టి. సో మనకి ఎవరికి ఛాన్స్ ఇస్తారో ఎవరికి తెలీదు, కానీ అందరూ కూడా మాకొస్తే బాగుంటుంది మాకొస్తే బాగుంటుంది అనేసి. అలానే నాకు కూడా వస్తే బాగుంటుందండి. ఎందుకంటే ఇంకా మనం నిరూపించుకోవటానికి అదొక మంచి ప్లాట్ఫామ్ కదా బిగ్ బాస్ అనేది.
సో బిగ్ బాస్ తర్వాత కొంతమందికి ఆపర్చునిటీస్ ఎక్కువ వస్తాయి, కొంతమంది అలానే ఉంటారు. ఏమో అండి, దేవుడు ఎలా రాసి పెడితే అలా జరిగిద్ది. అదృష్టం ఉంటే ఖచ్చితంగా మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. అదృష్టం లేకపోయినా కానీ మనము ఇంకో ప్రయత్నం ఇంకో ప్రయత్నం అయితే చేద్దాము, పోయేదేముంది. ఇప్పుడు మనల్ని అయితే డబ్బులు మీకు అది ఇస్తాం ఇది ఇస్తామని ఫ్రాడ్ చేసే వాళ్ళని మనం నమ్మి ఎన్ని డబ్బులు పోగొట్టుకుంటున్నారు బెట్టింగ్ యాప్లు ఇవన్నీ. మరి ఇది మనము ఊరు ఫ్రీగానే పంపించింది కదా. సో మనం పంపించినప్పుడు మనకు వచ్చిద్దని ఆలోచించడంలో తప్పులేదు కదా. నాకైతే తప్పు అనిపించదండి, రావాలని ఆశిస్తాను. వచ్చిన వాళ్ళు లక్కీ, రాని వాళ్ళు అన్లక్కీ. అంటే ఇంకోసారి వస్తే ఇంకోసారి ప్రయత్నం చేద్దాం, ఏదో ఒక ప్రయత్నం సక్సెస్ అయింది కదా.